ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. మనం రెండో ఇంటి గురించి తెలుసుకుంటున్నాము. ఈ రెండో ఇల్లు అనేది వాక్కు స్థానము, ధనస్థానము, అట్లాగే కుటుంబ స్థానం. వాక్కు, ధనము, కుటుంబము, అట్లాగే మారక స్థానం కూడా. ఈ విషయాలన్నీ రెండో ఇంటిని బట్టే తెలుస్తాయి. మీ కుటుంబం ఎట్లా ఉంది అనే విషయాన్ని ఈ రెండో ఇంటిని బట్టి తెలియజేస్తుంది. ఏ రకంగా ఉంది, ఏ రకంగా సంపాదిస్తారు, ఆర్థికంగా ఎట్లా నిలబడతారు, అట్లాగే ధనం ఏ రూపేణా వస్తుంది, వాక్కు వలన ఏ విధంగా మాట్లాడతారు, వీరి మాట తీరే మంచిగా ఉందా లేదా, వీరి మాట తీరే పట్ల, వీళ్ళ ప్రవర్తన పట్ల ఎట్లా ఉంది అనే విషయాలు ఈ రెండో ఇంటిని బట్టి తెలుస్తాయి. ఈ రెండో స్థానాన్ని ఆయుస్థానంగా కూడా చెప్పవచ్చు. మారక స్థానం అంటే ఇదే దాని అర్థం. మారకం లేకుండా సాఫీగా జీవనం సాగటానికి కూడా రెండో స్థాన బలం చాలా అవసరం. అపమృత్యు దోషాలు తొలగటానికి ఈ రెండో స్థాన బలం అవసరం. రెండో స్థానం చాలా పవర్ఫుల్ అండి. వాస్తవంగా ఒక చిన్న విషయం చెప్తాను. నా చిన్నప్పుడు మా నానమ్మ, నేను ఏదైనా చిన్న విషయం చూస్తే దాన్ని ఏ విధంగా చెప్పాలో దాన్ని ఎక్కువగా చెప్పేవాడిని. మా నానమ్మ అంటా ఉండేది, వీడి మాటలతో బ్రతికేస్తావు, మాటలు చెప్పి బ్రతుకుతావు, మాటల ద్వారా బ్రతుకుతావు అనేది. మా అమ్మ అట్లాగనేది, మాటలు చెప్పి బ్రతుకుతావు అని. అట్లాగే మా అక్కళ్ళు అట్లే అనేవాళ్ళు, మాటలు చెప్పుకుని బ్రతుకుతావు, మాటలతో బ్రతుకుతావు అని. దాని అంతరార్థం నాకు అప్పుడు తెలియలేదు. అంటే మాట ద్వారా వచ్చే ఆదాయం అనేది ఇప్పుడు అర్థమవుతోంది. మనం విద్యను అభ్యసించి దాని ద్వారా మాటని విలువ చేసుకుని ఆ మాట ద్వారా ఆదాయాన్ని ఆర్జించటమే మాట ద్వారా వచ్చే ఆదాయం. అట్లాగే కుటుంబ పరిస్థితి కూడా దీన్ని బట్టే తెలుస్తుంది. కుటుంబం ఏ విధంగా ఉంటుంది, కుటుంబ ఆదాయ స్థితిగతులు ఎట్లా ఉంటాయి, కుటుంబంలో ఎవరెవరు ఆదాయాన్ని ఆర్జించగలుగుతారు, ఇట్లాంటి విషయాలన్నీ ఈ కుటుంబ స్థానం నుంచే తెలుస్తుంది.